అరాచక పాలన ఏ గ్రామంలో ఉండకూడదు. మేము ప్రతిపాదించిన అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించండి. మీ గ్రామ పంచాయతీని పూర్తిగా అభివృద్ధి చేసుకోండి. చర్లపాలెం గ్రామ పంచాయతీలో ప్రసంగించిన ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, మీ అమూల్యమైన ఓటును కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించండి. కాంగ్రెస్ పార్టీ ప్రతిపాదించిన అభ్యర్థిని సోమిరెడ్డి మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని చర్లపాలెం గ్రామ పంచాయతీలో 14వ తేదీ జరగనున్న గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేసిన సోమిరెడ్డి కత్తెర గుర్తుపై మీ అమూల్యమైన ఓటును వేసి భారీ మెజారిటీతో గెలిపించండి. గ్రామ అభివృద్ధి నా ధ్యేయం.
నేను మాట్లాడేది సోమిరెడ్డి గారిని గెలిపిస్తే అభివృద్ధి జరుగుతుంది. గడీల పాలన ఎప్పుడో పోయింది. మొన్న మీకు గుర్తున్నట్టుంది, ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు కూడా లోపల పెట్టుకొని ఇచ్చేసిండ్రు. అయినా ప్రజలు ఎట్లా తీర్పునిచ్చిండ్రు ఇక్కడ అన్నది అందరు కూడా చూసిండ్రు. ఎమ్మెల్యే ఎలక్షన్స్లో అయినా ఎంపీ ఎలక్షన్స్లో అయినా అరాచక పాలనలు ఏ గ్రామంలో కూడా ఉండొద్దు. అంటే ఒకరినొకరు అణచివేయాలన్న ఆలోచన ఎవరికి కూడా ఉండడం మంచిది కాదు. ఒక్కటే గుర్తుంచుకోండి, మీరందరూ కూడా మనమేమి వెనకటి కాలంలో లేము, అందరికీ కూడా స్వాతంత్రం ఉంది. ఎవరికెవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎవరో ఏదో చేస్తారని ఇంకెవరో ఇంకేదో అంటారని మీరు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మేము కూడా ఏది పడితే అది దౌర్జన్యం చేసే మనుషులం కాదు. ఏది న్యాయంగా ఉంటే అది చేయమని చెప్తాం, పోలీస్ వాళ్ళకైనా ఎవరికైనా కానీ. ఎందుకంటే చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది, దానికి ఎవరు కూడా అడ్డు నిల్చాలని అనుకుంటే చట్టం ఊరుకోదు. ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. సోమిరెడ్డి గారికి మేమున్నాము. ఏ అభివృద్ధి పనులైనా మడిపల్లిలో జరగాలంటే సోమిరెడ్డి గారి ద్వారానే అవి జరుగుతాయి. ఇప్పుడు వేరే వాళ్ళు అవతల నిల్చున్న మనిషి ఎట్లాంటోలో నాకన్నా మీకే బాగా తెలుసు, ఎన్నో ఏళ్ళ నుంచి చూస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా చర్చించుకొనే ఉంటారు. ఆఖరికి చిన్నపిల్లలకు కూడా తెలిసి ఉండొచ్చు ఆ మనిషి ఎట్లాంటోలో అనేది.